అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. దాదాపు ఒక్కో రైతు ఖాతాకు ఒకేసారి 4000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ తేదీన జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా మనకు ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే మనకు ఖచ్చితంగా ఈ పథకాల డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ప్రతి రైతు కూడా ఎన్పిసి లింక్ అనేది చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. ఇక ఈ నెల 28వ తారీఖున కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మనకు 16వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 15 విడత ఎవరికైనా పెండింగ్ డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే ఈ పెండింగ్ డబ్బులు 2000 రూపాయలు, అలాగే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత 2000 రూపాయలు, మొత్తం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 4000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఎవరైతే అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా మనకు ఒకేసారి 4000 రూపాయలు అయితే జమ అవుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు డబ్బులు అయితే తీసుకోవాలని ఈ నెల 28 మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.